జై శ్రీకృష్ణ. మూఢనమ్మకాల ప్రకారం ఒక వ్యక్తి అంత్యక్రియల తర్వాత స్నానం చేయకపోతే మరణించిన వ్యక్తి యొక్క ఆత్మ అతనిని వెంటాడుతుంది. అలాగే అతని కుటుంబ సభ్యులు కూడా తీవ్ర సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఇన్ని సంవత్సరాలుగా ఉన్న మూఢనమ్మకానికి శాస్త్రీయ కారణం చాలా భిన్నమైనది మరియు బాగుంది. చాలా సంవత్సరాల క్రితం ఈ సంప్రదాయం అమలులోకి వచ్చినప్పుడు పరిశుభ్రత మరియు పారిశుద్ధ్యం యొక్క అభ్యాసం భిన్నంగా ఉండేది. అలాగే అప్పట్లో ఉన్న సౌకర్యాలు ఈనాటిలాగా అభివృద్ధి చెందలేదు. పూర్వకాలంలో అంత్యక్రియల గుహాలు సాధారణంగా నది చుట్టూ నిర్మించబడ్డాయి. కాబట్టి వారు బ్యాక్టీరియా పెరుగుదలకు పర్యావరణాన్ని కొంచెం అనుకూలంగా మార్చారు. అదే సమయంలో ఒక వ్యక్తి చనిపోయినప్పుడు శరీరం బ్యాక్టీరియాతో పోరాడే సామర్థ్యాన్ని కోల్పోతుంది మరియు కుళ్ళిపోతుంది. అంత్యక్రియలకు హాజరయ్యే వ్యక్తులు మృతదేహంతో సంబంధం కలిగి ఉంటారు మరియు అందువల్ల మృతదేహాన్ని కుళ్ళిపోయే ప్రక్రియలో పాల్గొనే బ్యాక్టీరియాతో కూడా సంబంధం కలిగి ఉంటారు. మన పూర్వీకులు అంత్యక్రియలు ముగిసిన వెంటనే ఏదైనా లేదా ఎవరినైనా ముట్టుకునే ముందు స్నానం చేయాలని చెప్పడానికి కారణం ఇదే. భారతదేశంలోని దాదాపు ప్రతి భాగం అధిక సమశీతోష్ణ ప్రాంతంలో ఉండటం కూడా కుళ్ళిపోయే ప్రక్రియను వేగవంతం చేయడానికి దోహదం చేస్తుంది. శవాన్ని మంచుగడ్డపై వేసి చల్లటి వాతావరణాన్ని అందించి కుళ్ళిపోయే ప్రక్రియను నెమ్మదింపజేసేవారు చాలా తక్కువ. అలాగే శ్మశానవాటిక చుట్టూ స్కావెంజర్లు ఉండవచ్చు, వారు సాధారణంగా బ్యాక్టీరియాకు గొప్ప క్యారియర్గా ఉంటారు. స్నానం చేసే సంప్రదాయం ఎప్పుడు మూఢనమ్మకంగా మారిందో తెలియదు. కాబట్టి ప్రతి మూఢనమ్మకం వెనుక ఒక చక్కని శాస్త్రీయ కారణం లేదా గొప్ప తర్కం ఉంది. కానీ ఏళ్ల కిందట శాస్త్రీయ కారణాన్ని ఆధారం చేసుకుని నిర్మించిన సంప్రదాయాల పునాదులు మెల్లమెల్లగా పుచ్చుకుని ఆధారం లేని భవనాన్ని మూఢనమ్మకాల పునాదిపై నిర్మిస్తున్నారు.